నేటి పాలకులు బ్రిటిష్ వారి కంటే అధ్వానంగా ఉన్నారని చెప్పేసి మన కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ ఒక మీడియా ముందు చెప్పిండు. ఏం చెప్పిండంటే, భగత్ సింగ్ అంబేద్కర్ వారసత్వాన్ని బిజెపి విస్తరిస్తోందని ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. ఆప్ ప్రధాన కార్యాలయంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లకు నివాళులు అర్పించిన అనంతరం ఆయన మాట్లాడారు. నేటి పాలకులు బ్రిటిష్ వారి కంటే అధ్వానంగా ఉన్నారని బీజేపీపై విమర్శలు చేశారు. భగత్ సింగ్, అంబేద్కర్ కలలను నెరవేర్చడానికి తాము రాజకీయాల్లోకి వచ్చామని, అధికారం కోసం కాదని వ్యాఖ్యానించారు. అయితే ఇక ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత మనకు తెలుసు కదా కేజ్రీవాల్ గారు, అదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అయింది కదా, ఆయన బీజేపీ గురించి మాట్లాడుతున్నాడు అన్నట్టు. ఇక బీజేపీ పార్టీ ఏమంటారు, బీజేపీ పార్టీ మొత్తం ఇక వీళ్ళకు ఏమంటారు కదా, బీజేపీ పార్టీ మొత్తం మన బ్రిటిష్ పాలన కన్నా ఘోరంగా ఉంది, బ్రిటిష్ వారి కన్నా అధ్వానంగా ఉంది, చాలా ఘోరమైన సిచ్యువేషన్ అది ఇది అని చెప్పాడు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసిన ఆయన మన కేజ్రీవాల్ చెప్పిన మాటలు ఇక ఘాటుగా మరి స్పందించకపోతే గలీజ్గుంటుంది అన్న ఉద్దేశంతో స్పందించాల్సి వస్తుంది అన్నట్టు. ఇక లిక్కర్ స్కామ్లో దొరికిపోయిన ఇక నువ్వు కూడా మాట్లాడి ఢిల్లీలో ఓటమి పాలైన నువ్వు కూడా ఒక ఐఏఎస్ అధికారి, నువ్వు ప్రజలకు న్యాయం చేయాల్సిన నువ్వు, ప్రజలని ముందరకు పంపించాల్సిన నువ్వు, ప్రజల కోసం బ్రతకాల్సిన నువ్వు ఒక ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నువ్వు దొరికిపోయిన ఈరోజు ఒక లిక్కర్ స్కామ్లో నువ్వు ఉన్నావు. ఇక దీనికన్నా దరిద్రం ఇంకొకటి ఉండదు. మళ్ళీ బీజేపీ గురించి ఘాటుగా నువ్వు ఒక కామెంట్స్ చేయడం ఇంకా చాలా ఫన్నీగా అనిపిస్తుంది. ఇక మీరు కూడా అర్థం చేసుకోండి, ఇక మన అరవింద్ కేజ్రీవాల్ మాటలు ఎట్లా అయ్యింది అనేది ఆలోచన చేసుకోండి మీరు కూడా. అంటే నువ్వు చేసిన ఇట్లాంటి పనుల వల్ల, నువ్వు చేసిన ఇలాంటి పనుల వల్లనే ఈరోజు ఢిల్లీలో నువ్వు ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి ఒక కారణం. అసలు ఛాన్సే లేదు అక్కడ బీజేపీ గెలవనికే. అంటే బీజేపీ మీద ఎంత నమ్మకం వస్తే ఢిల్లీలో కూడా, ఢిల్లీ కోట మీద కూడా బీజేపీ జెండా ఎగిరిందంటే నువ్వు ఆలోచన చేసుకో, ఏ లెవెల్లో బీజేపీ వర్క్ అవుతుంది, దేశంలో ఏ లెవెల్లో ముందుకు పోతుంది అనేది నువ్వు ఆలోచన చేసుకో అంతే. నీ ఘాటు సమాధానం, నీ ఘాటు ప్రశ్నకి ఇదే నా ఘాటు సమాధానం.